స్నేహితులు లేని వ్యక్తులు ఎవరూ ఉండరు. బాల్యం, విద్య, ఉద్యోగ, క్రీడ, వ్యాపార ఇలా జీవితంలోని అన్ని దశల్లోనూ స్నేహితులు ఉంటారు. అయితే కొన్ని స్నేహాలు మాత్రమే చిరకాలంగా నిలుస్తాయి. స్నేహబంధం జీవితంలో ఎంతో మధురమైనది. స్నేహితులను బట్టే ఆ వ్యక్తి గుణగణాలు అంచనా వేయొచ్చని చెప్తారు. స్నేహం వయో, కులమత, ఆర్థిక భేదాలకు అతీతం. పురాణాల్లో శ్రీకృష్ణుడు కుచేలుడి స్నేహం జగమెరిగినది. ఏపీ రాజకీయాల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు, రాజమహేంద్రవరంలో దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమారు స్నేహాలు అందరికీ తెలిసినవే. ఇలాంటి ప్రాణ చిరకాల మిత్రులు ఎంతోమంది ఉంటారు. కుటుంబ సభ్యుల కన్నా స్నేహితులకు విలువ ఇచ్చేవారు ఎంతోమంది ఉన్నారు. స్నేహితుల కోసం ప్రాణాలు అర్పించిన వారు ఉన్నారు. కుటుంబ సభ్యులతో పంచుకోలేని విషయాలను కూడా స్నేహితులతో పంచుకుంటారు. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని మాత్రం గ్రీటింగ్ కార్డులు అమ్మే వ్యక్తి సృష్టించాడు. 1930లో తొలిసారి జాయిస్ హలనే హాల్మార్క్ కార్డుల విక్రేత స్నేహితుల దినోత్సవాన్ని ప్రతిపాదించాడు. 1958లో పర్వాగ్య మనస్తత్వవేత్త మరియు విద్యావేత్త అయిన డాక్టర్ అర్టిమియో బ్రాచో దీనికి కొత్త ప్రాచుర్యం కల్పించారు. ప్రజల మధ్య పరస్పర స్నేహబంధాన్ని పెంపొందించేందుకు స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకోవాలని పిలుపునిచ్చాడు. ఐక్యరాజ్యసమితి జూలై 30న అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవంగా ప్రకటించింది. భారతదేశం, అమెరికా వంటి దేశాల్లో మాత్రం ఆగస్టు నెలలో మొదటి ఆదివారాన్ని స్నేహితుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. స్నేహితుల దినోత్సవం సందర్భంగా తమ మార్కెట్ను పెంచుకునేందుకు బహుళజాతి సంస్థలు, దేశీయ సంస్థలు విస్తృతంగా ప్రచారంలోకి తెచ్చాయి. ఈ సందర్భంగా పరస్పరం బ్యాండ్లు కట్టుకోవడం, చాక్లెట్లు, స్వీట్లు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీగా మారింది. నయా ఇంటర్నెట్ యుగంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి.